పురుషోత్తమ పట్టణం ప్రాజెక్టుకు శంకుస్థాపన చేసి నేటికి ఎనిమిది సంవత్సరాల పూర్తయిన సందర్భంగా మాజీ ఎమ్మెల్యే వర్మ నేతృత్వంలో పిఠాపురం నియోజకవర్గం రైతులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఆదర్శ రైతులను మాజీ ఎమ్మెల్యే వర్మ చేతుల మీదుగా సన్మానించారు. అదేవిధంగా రైతులు మాజీ ఎమ్మెల్యే వర్మను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా రైతులతో కలిసి మాజీ ఎమ్మెల్యే వర్మ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చిత్రపటానికి క్షీరాభిషేకం చేశారు. అనంతరం తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి, పిఠాపురం మాజీ శాసనసభ్యులు ఎస్విఎస్ఎన్ వర్మ మీడియాతో మాట్లాడుతూ పురుషోత్తమ పట్టణం ప్రాజెక్టును ప్రారంభించిన అపర భగీరథుడు నారా చంద్రబాబునాయుడు అని కొనియాడారు.
ఐదు సంవత్సరాలు రైతుల్ని కన్నీళ్లు పెట్టించిన జగన్మోహన్ రెడ్డి పురుషోత్తపట్నం ప్రాజెక్టును ఆపివేసి, మరి ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాటకు నా సీటు సమయంలో రైతుల కోసం నేను అడిగిన పురుషోత్తపట్నం ఏలేరు ఆధునీకరణ గురించి నిలబెట్టుకుని పురుషోత్తపట్నాన్ని పరవళ్లు తొక్కించినందుకు, అదేవిధంగా అదే పురుషోత్తపట్నం ఏలేరు ఆధునీకరణ కూడా ఉప్పాడ జంక్షన్లో కళ్యాణ్ గారు నేను కూడా మాట ఇవ్వడం జరిగింది. ఏదైతే ముందుగా సీటు సమయంలో చంద్రబాబు నాయుడు గారికి తెలియజేశామో, ఎలక్షన్ అయిన వెంటనే ముఖ్యమంత్రి గారు పురుషోత్తపట్నాన్ని పరవళ్లు దొక్కించారు. పిఠాపురంలో పుష్కలంగా పంటలు పండాయి. రైతులందరూ కూడా ఇది చంద్రబాబు నాయుడు గారికి పట్టుకెళ్ళి ఇవ్వాలని చెప్పి మరి ఈరోజు ధాన్యం, వరి కుచ్చులు ఇవ్వడం జరిగింది. తప్పనిసరిగా నేను అమరావతి వెళ్ళినప్పుడు ఇవి చంద్రబాబు నాయుడు గారికి హ్యాండ్ ఓవర్ చేసి ఈ పిఠాపురం రైతాంగం గుండెల్లోంచి ప్రేమతో పంపిన ధాన్యం మీరిచ్చిన పురుషోత్తపట్నం ద్వారా మేమంతా ఈరోజు చాలా ఆనందంగా ఉన్నామని చెప్పి పిఠాపురం నియోజకవర్గ రైతాంగం తెలియజేసింది అని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి వివరిస్తాను. ఎంచేతంటే పదేళ్ల పోరాటాన్ని గుర్తించి చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రి అయ్యాక పదిహేడు వందల యాభై కోట్లతో పిఠాపురం నియోజకవర్గంలో అరవై వేల ఎకరాలు సస్యశ్యామలం చేయడానికి పురుషోత్తపట్నం శంకుస్థాపన చేసిన రోజు ఈ రోజు. అంచేత ఒక్కసారి పాత జ్ఞాపకాలు రైతాంగం అంతా కూడా జ్ఞాపకం చేసుకోవాలని, మరి ఇది వరకు పడి బాధలు కూడా మనం ఏ విధంగా పోయే జ్ఞాపకం చేసుకోవాలని ఒక ఆలోచనతో ఈరోజు ఈ కార్యక్రమం రైతాంగం చేశారు. అదేవిధంగా ఇక్కడ స్తూపం కూడా నిర్మించాలని చెప్పి ఆ రోజుల్లో నిధులు కేటాయించి పనులు ప్రారంభించిన ఈ మేము నిలబడిన ఈ స్తూపం ఏరియా అంటే ఏలేరు ప్రాజెక్టు నమూనా పెట్టింది మరి జగన్మోహన్ రెడ్డి కూడా ఆపివేయడం జరిగింది. దీన్ని కూడా త్వరలోనే తిరిగి చంద్రబాబు నాయుడు గారి జ్ఞాపకార్థం మరి ఈ పిఠాపురం నియోజకవర్గ ప్రజల పోరాట ఫలితానికి మరి ముఖ్యంగా గుర్తుండే విధంగా ఇక్కడ కార్యక్రమం చేస్తామని చెప్పి స్తూపం కార్యక్రమాన్ని తెలియజేస్తున్నాం. పురుషోత్తపట్నం శంకుస్థాపన రోజు ఎనిమిదో సంవత్సరం. ఏదైతే పది సంవత్సరాలు పోరాటం పిఠాపురం నియోజకవర్గ రైతాంగం చేసిందో ఆ పోరాటాన్ని పాదయాత్రలో గుర్తించారు చంద్రబాబు నాయుడు గారు. లక్ష సంతకాల ఉద్యమంలో వచ్చి లక్ష సంతకం పెట్టారు చంద్రబాబు నాయుడు గారు. ఆయన పాదయాత్రలో రైతులు ఆయన్ని గుండెకి హత్తుకుని బోరున ఏడిచిన జ్ఞాపకాలు చంద్రబాబు నాయుడు గారి గుండెల్లో ఉన్నాయి. ఆ గుండె చంద్రబాబు నాయుడు గుండెల్లోంచి పుట్టిందే పురుషోత్తపట్నం. ముఖ్యమంత్రి అయ్యాక మొట్టమొదటిసారిగా రాష్ట్రం వచ్చాక ఇచ్చిన ప్రాజెక్టు పురుషోత్తపట్నం పదిహేడు వందల యాభై కోట్లతో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. కారణం పిఠాపురం రైతాంగం యొక్క పోరాటాలు, ఉద్యమాలు, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ రైతుల కోసం చేసిన ఉద్యమాలు. ఆ రోజు మీటింగ్లో కూడా చెప్పారు, వర్మగారి పోరాటం వల్ల ఈ ప్రాజెక్ట్ ఇస్తున్నామని. అంటే నేను గొప్ప చెప్పట్లేదు, అంటే మా యొక్క పోరాటం రైతుల కోసం, రైతులు అందరం కలిసి చేసిన పోరాటాన్ని చంద్రబాబు నాయుడు గారు గుర్తించి మాట్లాడారు. అరవై వేల ఎకరాలు సస్యశ్యామలంగా పండే విధంగా చంద్రబాబు నాయుడు గారు మరి ఈ ప్రాజెక్ట్ని ఇవ్వడం జరిగింది. రెండు పంటలు సస్యశ్యామలంగా ఉండి, దీనికి ముందు రైతులందరూ కూడా అప్పుల్లో ఉండి నీళ్లు లేక ఎండిపోవడం, వరదలతో మునిగిపోవడం జరిగింది. తెలుగుదేశం పార్టీ వచ్చాక, Chandrababu Naidu గారు ముఖ్యమంత్రి అయ్యాక మరి ఎండిపోయి పొలాలకు పురుషోత్తపట్నం ద్వారా నీళ్లు ఇచ్చారు.
I news I news I news.
వరదల్లో మునిగిపోయి దానికి ఏలేరు ఆధునీకరణ ఫేస్ వన్ ఇచ్చారు. రైతులకు కష్టాలు లేకుండా స్లూయిసులు కట్టి ఎక్కడికక్కడ రైతాంగానికి నీరు ఇచ్చాం. రాత్రింపగలు రైతులు నిద్ర లేకుండా తిరిగే వాళ్ళకి సస్యశ్యామలంగా పండి పిఠాపురం అంతా కూడా సుభిక్షంగా ఉన్న సమయంలో దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవడం, ముఖ్యమంత్రి అయిన వెంటనే తక్షణం పురుషోత్తపట్నాన్ని ఆపేశాడు ఆయన. సంవత్సరానికి మూడు వందల కోట్ల చొప్పున పిఠాపురం నియోజకవర్గంలో పదిహేను వందల కోట్ల రూపాయలు ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి పిఠాపురం రైతాంగాన్ని ఆర్థికంగా కుంగదీశాడు. అప్పులు పాలు చేసిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి. మరి అటువంటి పరిస్థితుల్లో మేము ఎన్నోసార్లు పోరాటం చేస్తే మమ్మల్ని అరెస్టులు చేసి పోలీస్ స్టేషన్లో పెట్టి ఎన్నో హింసలు పెట్టారు. ఇదే పురుషోత్తపట్నం గురించి, ఇదే ఏలేరు ఆధునీకరణ గురించి, రెండో ఫేజ్ గురించి అయినా చేశాం. కానీ ఎక్కడా కూడా అప్పుడు ఎంపీ కానీ, ఎమ్మెల్యే కానీ, దొరబాబు కానీ, గీత కానీ వీళ్ళందరికీ కూడా స్థానికంగా వాళ్ళకి బాధ్యత లేదు. వాళ్ళు వచ్చింది ఏంటంటే ఎమ్మెల్యేల కోసం వచ్చారు, ఎంపీల కోసం వచ్చారు. అటువంటి పరిస్థితుల్లో రైతులు పదిహేను వందల కోట్లు నష్టపోయారు. తదుపరి కూటమి ఏర్పడ్డాక మరి ఆ రోజు నేను నేను అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ తరపున ఉండగా కూటమి ఏర్పడింది. కూటమి ఏర్పడిన తర్వాత కూటమి ధర్మం పాటిస్తూ, నాకు కూటమి ధర్మం కంట చంద్రబాబు ఆదేశాలు ముఖ్యం, చంద్రబాబు మాట ముఖ్యం, లోకేష్ గారి ఆదేశాలు ముఖ్యం, లోకేష్ గారి మాట ముఖ్యం. పార్టీకి సిన్సియర్గా ఉన్నాం. ఎప్పుడు కూడా పార్టీ ఇచ్చిన ఆదేశాలు తూచా తప్పకుండా పనిచేశాం. అప్పుడు కూటమిలో దీని ఆవశ్యకత నాకు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినప్పుడు ఆయన మాటకి సమ్మతించి గౌరవించి మరి నేను తప్పుకోవడం జరిగింది. తర్వాత పవన్ కళ్యాణ్ గారికి సీట్ ఇవ్వడం జరిగింది. దీన్ని పక్కకు పెడితే ఆ సందర్భంలో చంద్రబాబు నాయుడు గారిని నేను ఏమీ అడగలేదు, పదవి అడగలేదు. నేను ఒకటే అడిగాను, వీడియో కూడా ఉంటే చూపిస్తాం మీకు. మా నియోజకవర్గంలో పదిహేను వందల కోట్లు నష్టపోయారు జగన్మోహన్ రెడ్డి పరిపాలన వల్ల, పురుషోత్తపట్నాన్ని ఆపివేయడం వల్ల, అలాగే ఏలేరు ఆధునీకరణ రెండవ ఫేజ్ ఆపివేయడం వల్ల ఈరోజు నియోజకవర్గం అంతా నష్టపోయింది. అటువంటి పరిస్థితుల్లో మిమ్మల్ని నేను కోరేది ఏంటంటే, మీరు ముఖ్యమంత్రి అయిన వెంటనే నాకు ఈవేళ మాట ఇవ్వాలి, పురుషోత్తపట్నం ప్రాజెక్టుని పిఠాపురంలో పరవళ్లు తొక్కించాలి. రైతులు అప్పుల్లో ఉన్నారు, పదిహేను వందల కోట్ల అప్పుల్లో కళ్ళనీళ్లు పడుతున్నాయి. మీరు అటువంటి ప్రాజెక్టుని వెంటనే ప్రారంభించాలి. ఏలేరు ఆధునీకరణ చంద్రబాబు నాయుడు గారు ఏదైతే శంకుస్థాపన చేశారో చేసిన ప్రాజెక్టును జగన్మోహన్ రెడ్డి ఆపివేయడం జరిగింది. దాన్ని కూడా పునఃప్రారంభించాలని చెప్పి నేను చంద్రబాబు నాయుడు గారి ఇంటికాడ వేదిక మీద నేను అడగడం జరిగింది. ఆయన వెంటనే స్పందించి వర్మ గారు చెప్పినవన్నీ నేను పూర్తి చేస్తానని చెప్పడం జరిగింది. ఆ మాట ప్రకారం కూడా ఆయన ప్రభుత్వం వచ్చాక మరి వెంటనే పురుషోత్తపట్నాన్ని పిఠాపురానికి ఇవ్వడం జరిగింది. దాని తదుపరి అక్కడ మాట తీసుకున్న తర్వాత కళ్యాణ్ గారు మేము ఉప్పాడ జంక్షన్లో మీటింగ్లో మళ్ళీ ఇదే నేను పునరుద్ఘాటించడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చారు, ఈవేళ ఎలక్షన్లో రైతులందరూ కోరుకుంటున్నారు పురుషోత్తపట్నం తిరిగి ప్రారంభించాలి, ఏలేరు ఆధునీకరణ ప్రారంభించాలని చెప్పి ఉప్పాడ జంక్షన్లో కళ్యాణ్ గారు మేము మాట ఇచ్చాం. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు నేను సీటు వదులుకున్న సమయంలో మాట ఇచ్చారో ఆ మాట నిలబెట్టుకుని ప్రభుత్వం వచ్చిన వెంటనే పురుషోత్తపట్నం పరవళ్ళు దొక్కింది. ఈరోజు మొదటి పంట పండింది అంటే పురుషోత్తపట్నం నీరు వల్లనే పండింది. రామవరం నుంచి డైవర్షన్ చేశాం, సమయం కూడా తక్కువ ఉంది, ఆకుమళ్ళీ ఎండిపోతున్నాయని చెప్పి చేసి ఈరోజు పుష్కలంగా రైతుల కళ్ళల్లో ఆనందం. చంద్రబాబు ఒక అపర భగీరథుల్లాగా ఆ రెండు వేల పదిహేడులో పురుషోత్తపట్నాన్ని ప్రాజెక్టునిచ్చి పద్దెనిమిది వందల కోట్లతో మరి ఈరోజు నియోజకవర్గాన్ని సస్యశ్యామలం చేసినందుకు రైతాంగం కూడా ఎంతో ఆనందంగా శంకుస్థాపన చేసిన రోజుని ఘనంగా జరుపుకుంటున్నాం. ఇక్కడే స్తూపం కట్ట స్తూపం ప్రారంభించాం, సగం పని అయింది.
జగన్మోహన్ రెడ్డి దుర్మార్గుడు కనీసం ఆ జ్ఞాపకాలు రైతాంగంలో ఉండకూడదనే దురుద్దేశంతో అటు ప్రాజెక్టు ఆపడం జరిగింది, ఇటు స్తూపం నిర్మాణం కూడా ఆపివేయడం జరిగింది. ఇప్పుడు దీన్ని కూడా చంద్రబాబు నాయుడు గారి గుర్తుగా ఈ స్తూపాన్ని నిర్మాణం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, అపర భగీరథుడు చంద్రబాబు నాయుడు మాకు బ్రహ్మాండంగా పురుషోత్తపట్నం ఇచ్చారు. అటు రాజశేఖర రెడ్డి కానీ ఇటు జగన్మోహన్ రెడ్డి కానీ ఈ జిల్లాకి ఏ విధమైన నీటిపారుదల ప్రాజెక్టులు తేలేదు. నేను చెప్తాను వినండి. పురుషోత్తపట్నం చంద్రబాబు, పుష్కర ఎత్తిపోతలు చంద్రబాబు, సాగల్నాడు ఎత్తిపోతలు చంద్రబాబు, ముసురుమిల్లి చంద్రబాబు. ఇన్ని ప్రాజెక్టులు తెచ్చింది ఎవరంటే ఈ తూర్పుగోదావరి జిల్లాలో, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో చంద్రబాబు నాయుడు అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. వీళ్ళు పేరుకి తప్పితే వేది చేయలేదు. అదేవిధంగా పట్టిసీమ, ఈవేళ పట్టిసీమలో జగన్మోహన్ రెడ్డి నీళ్ళు ఇచ్చి కృష్ణా డెల్టా అంతా తలుపుకున్నాడు. సిగ్గుండాలి, ఆ రోజు వ్యతిరేకించాడు. అలాగే ఈ రోజు పోలవరం, పోలవరాన్ని అటకెక్కించిన జగన్మోహన్ రెడ్డి, ఆ రోజు ఎంతో కష్టపడి ప్రారంభించిన చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు తిరిగి పోలవరాన్ని కూడా ముందుకు పరిగెట్టిస్తుంది ఈ కూటమి ప్రభుత్వం. ఎప్పుడైనా సరే రాష్ట్రంలో అపర భగీరథుడు ఎవడంటే రైతాంగానికి అది చంద్రబాబు నాయుడు అని చెప్పి నేను తెలియజేసుకుంటూ, మరి ఈరోజు రైతాంగం కూడా పండిన ధాన్యం కుచ్చులు కూడా నాకు కట్టించారు. అది చంద్రబాబు నాయుడు గారికి ఇమ్మనమని ఎంతో సంతోషంగా, మరి ఏం చేతంటే ఒక్కో గింజలో ఎన్నో వందల కుటుంబాల యొక్క ప్రేమ, అభిమానం, కృతజ్ఞత ఉన్నాయి. అవి తప్పనిసరిగా నేను చంద్రబాబు నాయుడు గారికి అమరావతిలో వారి ఇంటి దగ్గర మా పిఠాపురం రైతాంగం ఇచ్చిన బహుమతి అని చెప్పి నేను హ్యాండ్ ఓవర్ చేసి రైతాంగం యొక్క ఆశ, కోరిక ఏదైతే ఉందో అది తీర్చి మళ్ళీ రైతాంగానికి నేను తెలియజేస్తానని చెప్పి తెలియజేస్తాను.